రేపే మనకు నాగపంచమి, అలానే కాకుండా శ్రావణ మంగళవారం, మొదటి మంగళవారం కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలండి, కోటి జన్మల పుణ్యం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. కాబట్టి మర్చిపోకుండా స్నానం అనేది ఈ విధంగా చెయ్యండి. స్నానం ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అందుకే ఇలా ఏంటంటే కనుక స్నానం అనేది ఆచరించండి. ముఖ్యంగా మంగళవారం పూట ఎలాంటి నియమాలు ఆచరించాలి, అలానే కాకుండా మనం ఎలాంటి పనులు చేస్తే మనకు మంచి జరుగుతుందో, స్నానం చేసే నీటిలో ఏం కలుపుకొని చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి స్నానం చేస్తాం కదా, చేసే నీటిలో కొన్ని పదార్థాలను కలుపుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. రేపు నాగపంచమి కదా, అంటే నాగదేవతల్ని పూజించే రోజుగా పరిగణించబడుతుందన్నమాట. శ్రావణ మాసంలో వచ్చే పంచమిని మనం నాగపంచమిగా జరుపుకుంటూ ఉంటాము. మంగళవారంతో కూడి రావటం చాలా విశేషం. అందులో మనకేంటంటే గనక మంగళగౌరి వ్రతాన్ని కూడా చాలామంది స్త్రీలు ఆచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా మొదటి శ్రావణ మంగళవారం కాబట్టి ఇంకా పరమ పవిత్రమైనదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారన్నమాట. ఈ రోజు మీరు ఏంటంటే గనక సూర్యోదయానికి ముందే చక్కగా నిద్ర లేవండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి, ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లి క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మన ఇంట్లో మనకు తెలియకుండా చెడు అనేది ఉంటూ ఉంటుందండి, నెగిటివ్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. ఆ నెగిటివ్ వల్ల మనకేంటంటే కొంచెం బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కదా. అలా రాకుండా మీరేంటంటే గనక ఈ విధంగా అండి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని క్లీన్ చేసుకుంటే చాలా మంచిదనమాట. వీలుంటే అందులో ఒక కర్పూర బిళ్ళను కూడా వేసేసి క్లీన్ చేసుకుంటే ఏంటంటే కనుక మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని ఒక నమ్మకం అన్నమాట. పురాణాలలో ఈ విధంగా చెప్పబడుతుంది. ఇలా చేసేసిన తర్వాత మీరు ఇంకా అంటే ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ఏంటంటే కనుక ముగ్గు పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, దేవుడి పటాలు ముందుగానే క్లీన్ చేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా మనం పూజ చేసుకోవాలి. అంటే ఇంట్లో ఏంటంటే కనుక మనం పూజ చేసేసుకుని ఆ తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళేసి, అంటే నాగదేవతలు ఉండే గుళ్ళకు వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక పుట్టలో పాలు పోయటం, పుట్ట మీద ఏంటంటే కనుక కుంకుమ పసుపు చల్లటం, అలానే కాకుండా పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయటం, పుట్టకు నమస్కారం చేయటం, ఇవన్నీ కూడా చేయాలి. ఎందుకంటే నాగదేవతలందరూ కూడా శివుడి భక్తులు కాబట్టి ఎంతో ఘనంగా నాగ అంటే నాగదేవతల్ని పూజించటం అనేది జరుగుతుంది. భూసారాన్నంతా కూడా ఈ నాగదేవతలే కాపాడుతూ ఉంటారని కూడా మనకు పురాణాలలో ఉందన్నమాట. అందుకే ఈ రోజున నాగదేవతల్ని పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి నాగపంచమి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక మనము ఇలా నిష్ట నియమాలతో ఈ రోజున ఏంటంటే కనుక పూజించుకుంటే మంచిది. నాగదోషాలు అలానే కాకుండా సర్పదోషాలు వెంటాడుతూ ఉంటాయి కదండి, జన్మల దరిద్రాలు ఇలాంటివి ఉంటుంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందుగానే ఏంటంటే కనుక ఇంట్లో అండి స్నానం అనేది ఈ విధంగా చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. స్నానం ఏంటంటే కనుక మన శరీరాన్ని శుద్ధి చేయటంతో పాటు మనకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. స్నానం వల్ల ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ అండి మన ఇబ్బంది పోతుంది. అందుకే చాలామంది కూడా అండి స్నానం చేసే నీటిలో కొన్ని పదార్థాలను ఖచ్చితంగా కలుపుకొని చేస్తారు. చాలామందికి కూడా తెలుసుంటుంది. కాబట్టి రేపు నాగపంచమి శ్రావణ అంటే మొదటి మంగళవారం కాబట్టి మీరేం చేయండి అంటే కనుక స్నానం చేసే నీటిలో పసుపు అలానే కాకుండా గంధం ఉంటుంది కదా, అదేంటంటే కనుక నీటిలో కలుపుకొని చెయ్యండి. వీలుంటే కొన్ని గులాబీ రేకులు కూడా వేసుకోండి. లేకపోతే చిటికెడు పసుపు చిటికెడు గంధం ఏంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే దోషాలన్నీ కూడా పోతాయి. సర్ప దోషాలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో బాధపడుతున్నారో అలాంటి వాళ్లకు సర్ప దోషాలు పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు ఈ విధంగా స్నానం అనేది చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా ఇలా స్నానం రెండు పూటలు కూడా చేయొచ్చు వీలుంటే. లేకపోతే ఏంటంటే కనుక కుదరకపోతే ఒక పూట స్నానం చేసుకోండి, సరిపోతుంది. ఇలా స్నానం చేసేసి ఇంట్లో పూజ చేసుకోండి, ఇంట్లో దీపం పెట్టండి. ఆవనేతితో దీపం పెడితే చాలా మంచిది. కొంతమంది ఏంటంటే కనుక మంగళగౌరి వ్రతం ఆచరిస్తారు. అలా ఆచరించటం వల్ల మనకు మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఇంకా శ్రావణ మాసం అంటేనే అంతా కూడా ఏంటంటే కనుక పండుగలతో నిండుకునే మాసం అని చెప్పొచ్చు. శ్రావణ మాసం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మాసంగా పరిగణిస్తారు. ఇందులో వచ్చే మంగళవారాలు కావచ్చు, ఇలా మనకు ఏంటంటే కనుక Naga Panchami కావచ్చు, వరలక్ష్మి వ్రతము, రాఖీ పౌర్ణమి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పండుగలనే చెప్పొచ్చు. కాబట్టి రేపు ముఖ్యంగా ఈ విధంగా అయితే స్నానం చేసేసుకోండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. జన్మాంతల దరిద్రాలు ఆ నీటి ద్వారా పోవటంతో పాటు మీకు మంచి జరుగుతుంది. మనం ఏంటంటే మానవులం కదండి, తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తాం. కావాలని ఎవరు కూడా ఏంటంటే కనుక తప్పులు చేయరు. కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక తప్పు చేయాల్సిన అంటే పరిస్థితి అనేది వస్తుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ స్నానమే మనకు హెల్ప్ చేస్తుంది. ఈ స్నానమే ఏంటంటే కనుక శరీరాన్ని శుద్ధి చేసేస్తుంది. స్నానం వల్లనే ఏంటంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. అందుకే స్నానం ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా స్నానం చేసేసి ఇంట్లో పూజ చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళేసి పుట్ట చుట్టూ ఏంటంటే కనుక నాగదోషాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పుట్ట చుట్టూ అండి కనీసం పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. నాగ అంటే పంచమి రోజున నాగదేవతకు సంబంధించిన మంత్రాలను స్తోత్రాలను చదువుకుంటూ పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి చక్కగా ఏంటంటే కనుక తీసుకెళ్లిన పాలను ఏంటంటే కనుక పుట్టలో అంటే సమర్పించాలి. చాలా మంది కూడా ఏంటంటే కనుక పుట్టలో కోడిగుడ్లు వేస్తూ ఉంటారు, పాలు పోస్తూ ఉంటారు. అలా చెయ్యకండి. ఎందుకంటే కనుక ఆ గుడ్డు పెచ్చలన్నీ కూడా ఏంటంటే కనుక అంటే సర్పాలకు ఏంటంటే కనుక హాని కలిగిస్తాయి. పాలు అలా పోయకూడదండి. పాలు మనం బయట పోస్తే చాలు, ఆ నాగదేవతలు ఏంటంటే కనుక పాలను స్వీకరిస్తారు. కాబట్టి పుట్టలో పోసేసి వాళ్ళకి హాని కలిగించడం ఇలాంటివి చెయ్యకూడదనమాట. గుడ్లు కూడా ఏంటంటే కనుక ఆ పెచ్చలన్నీ కూడా కుచ్చుకొని ఏంటంటే కనుక బాధపడటం అనేది జరుగుతుంది. నాగదేవతల యొక్క శాపం మంచిది కాదండి. కాబట్టి మీరేంటంటే కనుక గుడ్డుని పుట్ట మీద పెడితే ఆ నాగదేవతలే అంటే ఆ పాములు వచ్చేసి తీసేసుకుంటాయి అనమాట. అంటే నాగదేవతలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా పూజించిన ఆరాధించిన కోటి జన్మల పుణ్యంతో మన సుడి తిరిగిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తామని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అంటే మనకు మంగళవారం కూడా ఉంది కదా నాగపంచమితో పాటు, ఈ రోజు మీరు ఏం చేయండి అంటే కనుక ఈ వస్తువులను ముఖ్యంగా ఇంటికైతే తెచ్చేసుకోండి. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక అదృష్టం పడుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది పోవటానికి అవకాశం ఉంటుంది. మంగళవారం కాబట్టి ముఖ్యంగా ఈ వస్తువుల వల్ల ఏంటంటేనండి మనం మంచి ఫలితాలను కూడా పొందగలుగుతామన్నమాట. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా దేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ముందుగా మీరు తెచ్చుకోవలసిన వస్తువుల్లో రాళ్ళ ఉప్పండి, గల్లులుప్పు అంటాం కదా, ఆ గల్లులుప్పుని ఇంటికి తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకుంటే మంచిదనమాట.
ఈ రాళ్ల ఉప్పు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి మరి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టాలంటే రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చేసుకుని మీరేంటంటే కనుక ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం అంటారు, ఐశ్వర్య దీపం అంటారు. అలానే కాకుండా ఉప్పుతో కొన్ని విధి విధానాలు పరిహారాలు ఉంటాయి కదా, కాబట్టి ఏంటంటే కనుక అవి చేసేసుకోండి. అలా చేయటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పుకు చాలా మంచి శక్తి ఉంటుందండి. ఉప్పు వల్ల మనకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఉప్పు ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు అద్భుతమైన అంటే ఫలితాలను ఇస్తుందన్నమాట. ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యవంతులుగా మారటానికి, అలానే కాకుండా మనకు ధనాదాయం అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది.
కాకుండా
కాబట్టి ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి ఈ విధంగా తెచ్చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటేనండి నాలుగు వస్తువులు చెప్పుకున్నప్పటికీ రెండు వస్తువులు మాత్రమే తెచ్చుకోండి. ఈ రెండు వస్తువుల వల్ల మీకు మంచి జరుగుతుంది. మీకు ఏది అవసరం ఉంటే అది తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక మీకు కోటి జన్మల పుణ్యం కూడా వస్తుందని చెప్పొచ్చు. ఎంతటి దరిద్రులైనా సరేనండి ధనవంతులుగా మారటానికి, అద్భుతమైన రిజల్ట్ని చూడటానికి ఈ వస్తువులు బాగా ఉపయోగపడతాయి. రెండవ వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి యాలకాయలు. యాలకులు కూడా ఏంటంటే కనుక పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. దేవతలకు యాలకులు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా లక్ష్మీదేవికి యాలకులు అంటే ఇష్టం కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. చెప్పాలంటే యాలకులు ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి కాబట్టి యాలకులను తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. కాసేపు అంటే పెట్టేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులను తీసేసుకొని మీరండి జేబులో పెట్టుకోవడం కానీ పర్సులో పెట్టుకోవడం కానీ చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. యాలకుల వల్ల కూడా ఏంటంటే కనుక మన తలరాత మారిపోతుందండి, మన జీవితం కూడా మారుతుందన్నమాట. ఆగిపోయిన సంపాదన కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా యాలకులు అయితే ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చుకొని ఏంటంటే కనుక చక్కగా మీరు అంటే ఇంకా జేబులో పెట్టుకోవచ్చు, పర్సులో పెట్టుకోవచ్చు, బీరువాలో కూడా దాచుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అనమాట. కానీ మీరు ఎక్కడ పెట్టినా కానీ డబ్బు రావటమే కానీ పోవటం అయితే జరగదనమాట. ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు ఇంకొక వస్తువు అండి. ఈ వస్తువు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పసుపు కుంకుమలండి. పసుపు కుంకుమలు ఏంటంటే కనుక మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి. మనకేంటంటే కనుక విపరీతమైన సంపాదనను కూడా చేకూరుస్తాయి. పసుపు కుంకుమ వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. ఈ రోజు మనం ఏంటంటే కనుక నాగదేవతలను పూజించడానికి పుట్ట దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు ఏంటంటే కనుక పది పది రూపాయలు పెట్టేసి పసుపు కుంకుమలు తీసుకుని వెళ్ళండి. అలా వెళితే కూడా మంచిది. అలానే కాకుండా ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఇలా కూడా మీరు ఏంటంటే కనుక అద్భుతం చూడగలుగుతారు. ఎవరింట్లో అయితే అంటే శుభకార్యాలు జరగటం లేదు, మా ఇంట్లో చాలా రోజులైందండి, మేము ఏ శుభకార్యం చేయట్లేదు, మా ఇంట్లో శుభకార్యాలే జరగటం లేదు, మా ఇంట్లో ఏది కూడా అనుకున్నది అవ్వట్లేదండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం ఈ రోజు పసుపు కుంకుమలు ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరిగిపోతాయి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ని మీరు ఏంటంటే కనుక చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ పసుపు కుంకుమలు ఖచ్చితంగా మీ ఇంటికి అయితే తెచ్చుకోండి. తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. అలానే కాకుండా వీటితోనే ఏంటంటే కనుక ఈ రోజు పూజ చేసేసుకోండి. ఇంకా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. ఆ తర్వాత ఇంకొకటండి, పంచదారను కూడా ఈ రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. పంచదారను ఇంటికి తెచ్చుకుంటే మనం ఏంటంటే కనుక మన అంటే జీవితంలో చేదు వార్తలు ఉంటాయి కదా, అంటే అనుకోనివి కొన్ని వింటూ ఉంటాం మనం, చేదు చేదు వార్తలు వింటూ ఉంటాం. మనకేంటంటే కనుక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అన్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని జరుగుతూ ఉంటాయి కదా, అలా జరగకుండా మంచి జరగటానికి ఏంటంటే కనుక ఈ పంచదార అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే పంచదార ఇంటికి తెచ్చుకున్నా కానీ మంచి జరుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి పంచదారను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఒకవేళ ఈ రోజు మీరు నైవేద్యం చేసుకుంటే ఆ నైవేద్యంలో ఈ పంచదారను కలిపేసి నైవేద్యం చేస్తే కూడా మంచిదనమాట. ఏ వస్తువు తెచ్చుకున్నా సరేనండి, వెంటనే ఏంటంటే కనుక దాన్ని ఉపయోగించుకోండి, అంటే ఉపయోగించకండి. కాసేపు పూజగదిలో పెట్టి ఆ తర్వాత తీసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు పూజగదిలో పెట్టి ఆ తర్వాత వాటిని మనం ఏంటంటే కనుక ఉపయోగించుకోవాలి. అలాంటప్పుడే మనకు ఫలితం అధికంగా ఉంటుంది, దైవానుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు మనకు చేకూరుతాయి. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఇలా ఏంటంటే కనుక పంచదారను కూడా ఇంటికి తెచ్చేసుకోవచ్చు. తెచ్చుకొని ఏంటంటే కనుక ఫలితం పొందొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు బీరువాలో ఇది పెట్టుకోండి. ఇలా పెడితే ఏంటంటే కనుక మనకు డబ్బు ఆగిపోతూ ఉంటుంది, సంపాదన పెరగదు. బీరువాలో పెట్టిన డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు పూజ చేసిన తర్వాత ఈ విధంగా ఏంటంటే కనుక ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక ఇలా మూట కట్టేసి బీరువాలో పెట్టుకుంటే డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఇబ్బంది అనేది కూడా పూర్తిగా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఒక చిన్న ఎరుపు రంగు కొత్తది తీసుకోండి వస్త్రం. ఎందుకంటే ఒకసారి పెడతాం కదా, ఇది మనకు మూడు నెలల వరకు కూడా పనిచేస్తుందండి. మూడు నెలల వరకు కూడా ఏంటంటే కనుక మనకు ఫలితాలను ఇస్తుందన్నమాట. అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. బీరువాలో డబ్బు పెడితే ఒక్కొక్కసారి ఉండనే ఉండదు, అంటే విపరీతంగా ఖర్చు అయిపోతుంది. డబ్బు అనేది లేక మనం నరకం చూస్తూ ఉంటాము. ఎలాగైనా సరే ధనాన్ని అంటే సంపాదించుకోవాలి, డబ్బుని తెచ్చుకోవాలి, డబ్బుని అంటే మన వైపుకు వచ్చేలాగా చేసుకోవాలనేసి మనం పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. కానీ అయినప్పుడు కూడా ఏంటంటే పెద్దగా ఫలితాలు రావు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో పదకొండు రూపాయల చిల్లర నాణ్యాలను పెట్టండి. ఆ తర్వాత ఐదు యాలకులు పెట్టండి, కాస్త పచ్చకర్పూరం పెట్టండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ధనానికి సంబంధించినవండి. ధన సమస్యను తీర్చేయటానికి, రుణ బాధల నుంచి మనల్ని బయటపడేయటానికి, డబ్బు ఆగిపోతే దాన్ని పెంచటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి చేకూరటానికి ఏంటంటే కనుక ఈ యొక్క అంటే పరిహారం అనేది మనకు పనిచేస్తుంది అనమాట. అందుకే ఈ విధంగా ఈ వస్తువులు అంటే ముఖ్యంగా మీరు పెద్దగా పెట్టాల్సింది ఏమీ లేదు. పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలు, ఐదు యాలకులు, కొంచెం పచ్చకర్పూరం పెట్టేసి మూట కట్టేసి దానికి దీపం ధూపం చూయించి ఆ తర్వాత దాన్ని కనుక బీరువాలో దాచి చూడండి. ఎంతలా డబ్బు వస్తుంది, ఎంతలా మీకు ఫలితం ఉంటుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు పరమ పవిత్రమైన రోజు కదండి, చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి బీరువాలో ఈ విధంగా ఏంటంటే కనుక పెట్టుకోండి. పెట్టేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఎంత డబ్బు పెట్టినా సరేనండి, ఈ రోజు పెడతామా రేపు ఇంకా ఏదో ఒక విధంగా ఏంటంటే కనుక డబ్బుని తీయాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. డబ్బు అనేది ఏంటంటే కనుక నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ఐస్ లాగా మన దగ్గర డబ్బు అనేది ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంటుంది కదా. అలా ధన సమస్య ఏదైతే ఉంటుందో దాని నుంచి మీరు పూర్తిగా బయటపడటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక బీరువాలో ఇది పెట్టుకోండి, పెట్టేసుకుని ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఇలా పెట్టేటప్పుడు మాత్రం ఎవరికి చెప్పకండి, చెప్పకుండా పెట్టుకోండి. అలా మీరు చేసుకుంటే మాత్రం మీకు ధనం అనేది వస్తూనే ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి ఏంటంటే కనుక చక్కగా అక్కడే తిష్ట వేసుకుని కూర్చొని కావలసినంత ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇదైతే ఖచ్చితంగా ప్రయత్నించండి, ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. అలానే మనం ఏంటంటే కనుక ఈ రో అంటే రేపు మనకు మంగళవారం, అలానే కాకుండా Naga Panchami కదండి. ఈ రోజు ఏంటంటే కనుక మీరు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఇలా కనుక ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే అదృష్టం అండి. కొంతమందికి ఏంటంటే కనుక మనము తెలిసి తెలియక ఏంటంటే కనుక సర్పాలను అంటే హింసిస్తూ ఉంటాము, కొడుతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అవి శాపంగా అంటే శాపాలు పెడుతూ ఉంటాయి. వాటి వల్ల మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎంత చేసుకున్నా కానీ ఆ దోషాలు తొలగవు కదా. అలాంటి వాళ్ళు కనుక ఏంటంటే కనుక పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు దుస్తువులు ధరించి వెళ్ళి పూజ చేస్తే మాత్రం ఎంతో కొంత ఫలితం అయితే వస్తుంది. అలానే కాకుండా మంగళవారం కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా అండి ఎర్రటి వస్త్రాలు ధరించకండి. ఎర్రటి వస్త్రాలు ధరిస్తే ఏమవుతుందంటే కనుక మీ జీవితంలో బాధలు పెరుగుతాయి. అలానే కాకుండా మీ జీవితంలో అప్పుల బాధలు, కష్టాలు అనేక రకంగా అండి మీరేంటంటే కనుక ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే గుర్తుపెట్టుకోండి, ఎర్రటి వస్త్రాలను అవాయిడ్ చేయండి, నలుపు కూడా ధరించకూడదు. అలానే కాకుండా పసుపు ధరిస్తే చాలా శ్రేయస్కరము. పసుపు రంగు దుస్తువులు ధరిస్తే మాత్రం అదృష్టమని ఒక రకంగా చెప్పొచ్చు. పసుపు రంగు బట్టల వల్ల ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు పసుపు రంగు దుస్తువులను మాత్రమే ధరించేసి ఏంటంటే కనుక చక్కగా పూజ చేసుకోండి. ఇంట్లో కావచ్చు, లేదంటే కనుక పుట్ట దగ్గరికి వెళితే అక్కడ కూడా కావచ్చు. మీరు ఏంటంటే కనుక పసుపు రంగు వస్త్రాలతోనే పూజ చేస్తే చాలా మంచిది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఏదైనా సరే మీరు డ్రెస్ వేసుకున్నా, షర్ట్స్ వేసుకున్నా, టీ షర్ట్స్ ఏవైనా పర్వాలేదండి, పసుపు రంగులోవి అంటే వేసుకోండి. ఒకవేళ పసుపు లేదండి అంటే కనుక నార్మల్ బట్టలు వేసుకోండి. కానీ నలుపు ఎరుపు మాత్రం వేసుకోకండి. ఎరుపు వల్ల మాత్రం మీకు చాలా ఇబ్బందులకు గురవుతారండి, చాలా నరక బాధలు అనుభవిస్తారండి. జీవితంలో ఏంటంటే కనుక ఎన్నో అంటే మీరు అనుభవిస్తారని చెప్పొచ్చు. అందుకే ఎరుపుని అవాయిడ్ చేయండి. ఎరుపు వల్ల ఏంటంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ అనేవి మీరు ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. రేపు మంగళవారం ఎర్రటి వస్త్రాలు ధరించకూడదని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఎరుపుని అవాయిడ్ చేయడమే మంచిదన్నమాట. ఎర్రటి వస్త్రాలు ధరిస్తే కష్టాల కూబిలో, అప్పుల కూబిలో పడిపోవటం ఖచ్చితంగా ఖాయమని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా మీరైతే ధరించకండి, మీకు ఇంకా చెడు జరుగుతుంది.